సేమ్యా కేసరి కావాల్సిన పదార్థాలు: నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, కావాల్సి వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, సేమ్యా పలుకులు, ఫుడ్ కలర్, యాలకుల పొడి, పంచదార. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
ఆపై డ్రై ఫ్రూట్స్ వేసి బాగా వేగనివ్వాలి.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి ఒక బౌల్లో తీసుకోవాలి. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. దానిలో సేమియా పలుకులు వేసి అటు ఇటు కలుపుతూ బాగా వేగనివ్వాలి. సేమియాలు కలపకుండా వదిలేస్తే మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి అటు ఇటు కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు సేమియా పలుకులు వేగనివ్వాలి. బాగా వేగి కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 1.75 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతుండగా ఫుడ్ కలర్ వేసి బాగా మరగనివ్వాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ అనేది న్యాచురల్గా వస్తుంది. వాటర్ మరుగుతూ ఉండగా <clears throat> మనం వేయించి పెట్టుకున్న సేమియా పలుకులు వేసి బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే సేమియా పలుకులు ఉడికే విధానంలోనే సేమియా కేసరి రుచి అంతా ఆధారపడి ఉంటుందండి. అలాగని సేమియా బాగా మెత్తగా ఉడకనివ్వకూడదు. మనం సేమియా పలుకు అలా మధ్యలో బ్రేక్ చేసినప్పుడు ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. అదే బెల్లం కానీ తీసుకున్నట్లయితే ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఈ రకంగా తీసుకున్నట్లయితే తీపి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చివరిగా 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా చిక్కపడే వరకు కేసరి ఉడకనివ్వాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఈ సేమియా కేసరిని మీరు ప్రసాదంగా కూడా ఉపయోగించాలనుకుంటే పచ్చికర్పూరం చిటికెడు వేసి దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అంతేనండి, సేమియా కేసరి రెడీ అయింది.